ఇకపై నెలంతా రేషన్ అందుబాటులో ఉండేలా చూస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. రేషన్ దుకాణాల్లో రాగులు, నూనె, గోధుమ పిండి, కందిపప్పు అందిస్తామని తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలి మండలం నందివెలుగులో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజాతో కలిసి లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు అందజేశారు. కూటమి ప్రభుత్వం చేపడుతున్న విప్లవాత్మక నిర్ణయాలు పేదల సంక్షేమం కోసమేనని మంత్రి మనోహర్ అన్నారు. వైసీపీ హయాంలో రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ కూడా రాలేదన్న ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చొరవతో పెద్ద సంఖ్యలో కంపెనీలు వస్తున్నాయన్నారు. త్వరలోనే భారీగా ఉద్యోగాలు వస్తాయని తెలిపారు.
ఎలక్షన్ ముందు ఇక్కడికి రావాలంటే మనోహర్ గారు మేము విజయవాడ నుంచి కానీ గుంటూరు నుంచి కానీ తెనాలి రావాలంటే భయం వేసేది. 2 గంటలు పట్టేది ఇక్కడికి రావాలంటే. ఆ విధంగా ఉన్నటువంటి రోడ్డు ఈ రోజున సంక్షేమ పథకాలతో పాటు అవి కూడా అద్భుతంగా మీరంతా 40 నిమిషాల్లో ఈ రోజు రాగలిగాం మేమందరం. ఇవన్నీ చేసుకుంటా పేద ప్రజలకు ఇబ్బంది జరగకుండా అభివృద్ధి చేసుకుంటూ అదే విధంగా ఉద్యోగాలు వచ్చే విధంగా, ఉద్యోగాలు ఎలా రావాలి, గత 5 సంవత్సరాలు తీసుకుంటే ఒక్క కంపెనీ అంటే ఒక్కడు ఎవరన్నా చెప్పగలంటే ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితి. ఈరోజు నారా లోకేష్ గారు దేశమంతా తిరిగి ఆయన శక్తి మేర ఎక్కడ అవసరమైతే అక్కడ ఆ విధంగా కంపెనీలు తీసుకొస్తా ఉన్నారు. అవన్నీ ఒక 2 సంవత్సరాల్లో పట్టాలు ఎక్కితే ఉద్యోగాలు ఈ విధంగా సమగ్రమైనటువంటి అభివృద్ధి చేస్తూ అన్ని వర్గాల ప్రజలను మెప్పిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం.
ఇన్ని కొత్త విప్లవాత్మక నిర్ణయాలు దేనికోసం అంటే సమాజంలో మీ అందరికీ మెరుగైన పరిపాలన అందించాలి. దేనికోసం అయితే మీరందరూ నమ్మి మా కూటమి ప్రభుత్వం కోసం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము కష్టపడి నడిపిస్తున్న ప్రభుత్వాన్ని మీరు ఒక నమ్మకంతో ఆ రోజు ఓట్లు వేశారు. దాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయం. కందిపప్పు కూడా మీకు సబ్సిడీలో ఇస్తాం. వంట నూనె, పామాయిల్ కూడా మీకు అందించే సౌకర్యాలు గతంలో ఏ విధంగా ఇచ్చేవాళ్ళమో అది కూడా ఇస్తాం. చాలా మంది గోధుమ పిండి గురించి అడుగుతున్నారు. ఖచ్చితంగా గోధుమ పిండి కూడా వచ్చే నెల నుంచి ఈ రేషన్ షాపుల ద్వారా ఆ కార్యక్రమం చేస్తాం. రాబోయే రోజుల్లో 15 రోజులు కాదు, నెల రోజులు తెరిచి ఉంటాయి ఈ షాపులు. మా సరుకులతో పాటు వాళ్ళకు కూడా ఉపాధి కల్పించే విధంగా, వాళ్ళు కూడా ఆదాయం పెంచే విధంగా ఇతర కంపెనీలతో టైఅప్ చేసి కోకోకోలా, నెస్లే, భారతదేశంలో ఉన్న భారత్ బ్రాండ్ అనే కంపెనీతో టైఅప్ చేసుకుని మీకు అన్ని రకాల సౌకర్యాలు, గిరిజన ప్రాంతాల నుంచి ఆర్గానిక్ సరుకులు కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. అది కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నాం.